హాయ్ అండి, నల్లేరుతో మీరు ఎప్పుడైనా పులుసు పెట్టి చూసారా? చూసారా నల్లేరుతో పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నల్లేరుకున్న ఈ ఆకులు ఇవన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
nalleru ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇది కడుపులో అల్సర్ ఉన్నప్పుడు ఈ నల్లేరు పచ్చడి చేసుకొని తింటే అల్సర్ను కూడా తగ్గిస్తుంది. అలాగే జీర్ణశక్తిని పెంచుతుంది, పిల్లలకైతే ఆకలిని పెంచుతుంది. నల్లేరు వర్షాకాలం బాగా చిగురిస్తుంది. ఇలాంటప్పుడు దీన్ని సేకరించి నల్లేరు చట్నీ, పులుసు తయారు చేసుకోవచ్చు. ఇలా పైన ఉన్న కొనలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆకులు తీగలు ఉంటాయి, వాటన్నిటిని సపరేట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని వాటర్లో వేసి ఒక 2 సార్లు కడుక్కోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ నల్లేరును వేసుకొని వేయించుకోవాలి. పాత రోజుల్లో నల్లేరును ఆముదం వేసి వేయించేవారని మా అవ్వ చెప్పేది. తర్వాత పులుసుకు తగ్గట్టుగా చింతపండును కడిగి నానబెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఆనియన్, అల్లం, జీలకర్ర, వేయించిన మెంతులు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా నల్లేరు వేగుతూ ఉంది చూడండి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేసి వేయించాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తిరిగి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఆవాలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. నల్లేరును వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి, లేకపోతే నసురుగా ఉంటుంది. ఆనియన్ వేగిన తర్వాత ఒక టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి వీటన్నింటినీ బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేయించుకొని మరొక 2 నిమిషాలు వేయించాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత కారం, ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించి మనం నానపెట్టు పెట్టుకున్నాం కదా చింతపండును, దాన్ని మెత్తగా పిసికేసి అందులోని వాటర్ని పోసుకోవాలి. పిప్పినంతా తీసేయాలి. ఇలా పోసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పులుసును ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నల్లేరును కూడా వేసుకొని మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. పులుసు కాస్త చిక్కబడ్డ తర్వాత నల్లేరు ఉడికిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇది అన్నంలో సంగటిలకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Thank you.